కింసుకుడు ఎందుకు అన్నాడు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు ఎవరేది పెట్టినా తిని పొట్టపోసుకునే కింసుకుడు రాజుగారి భోజనం తిన్న మీదట ఇతరులు పెట్టే ఆహారం తినలేక ఆకలితో మాడి శుష్కించి ఉంటాడు. రాజు కింసుకుణ్ణి పరీక్షించడానికి తిండి పెట్టాడే గాని వాడిపై దయతలిచి కాదు. రాజు పరీక్ష పెట్టింది కింసుకుడి గర్వానికి. వాడు తాను పెట్టే ఆహారం కోసం రోజూ తోటకు వస్తాడని, వాడి పట్టుదల సడలుతుందని రాజు అనుకున్నాడు. రాజు పెట్టిన పరీక్ష విజయవంతమైనదనిపించింది. ఎందుకంటే కింసుకుడు రెండుసార్లు తోటకు భోజనం కోసమే వచ్చాడు. కానీ తన పట్టుదల సడలిపోతుండడం చూసి వాడు మాడి చావటానికి కూడా సిద్ధమయ్యాడు. వాడు అంతకి సాహసిస్తాడని రాజు అనుకోలేదు. వాడి చావుకు తన పరీక్ష కారణం కావటం చేత రాజు వాడికి క్షమాపణ చెప్పుకున్నాడు. కింసుకుడు తన తప్పు ఒప్పుకోవటానికి కారణం ఏమిటంటే, వాడు రెండోసారి మూడోసారి తోటకి రాకుండా ఉన్నట్టయితేను, రాజుగారికి తన పైన గొప్ప వాత్సల్యం కలిగిందనుకోకపోతేను వాడు తప్పక తన మామూలు జీవితం జీవించగలిగేవాడు. రాజుగారు తన పట్టుదలను పరీక్షిస్తున్నట్టు గ్రహించలేకపోవటమే కింసుకుడు తప్పు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Stay tune.